Hi hello friends, good morning, welcome back to our channel Wonder of Cooking. ఈరోజు కోడిగుడ్డు పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనం వేసేది కొన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రమే, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎగ్లో ఏం హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూసేయండి. ఇక్కడ ముందుగానే గుడ్లను ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను. హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే గుడ్లు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఒకవేళ మీరు ఇందులో టమాటో యాడ్ చేస్తే కర్రీలో చింతపండు కొంచెం తగ్గించుకుని నానబెట్టుకోండి. ఇవి పక్కన పెట్టేసుకుని ఒక పాన్ తీసుకుని three to four tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు మెంతులు యాడ్ చేసుకోండి. ఆవాలు మెంతులు పులుసు కూరలో యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఆవాలు మెంతులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. అంటే మీకు ఉల్లిపాయ గ్రేవీ ఎక్కువ ఇష్టమైతే ఇంకొంచెం ఆనియన్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఎనిమిది గుడ్లకి పావు కేజీ ఉల్లిపాయలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. అలాగే నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని one and half tablespoon ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. పులుసు కూరల్లో కల్లుప్పు యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నార్మల్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఉప్పు పసుపు ఉల్లిపాయకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు కుక్ చేసుకుంటే ఆనియన్ సాఫ్ట్గా కుక్ అవుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ టైంలో ఒకవేళ మీకు ఇష్టం అయితే టమాటోని యాడ్ చేసుకోండి. నాకైతే టమాటో యాడ్ చేయడం అంత ఇష్టం ఉండదు. టమాటో యాడ్ చేయకుండానే guddu pulusu బాగుంటుంది అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులోకి యాడ్ చేసుకోండి. పులుపు, ఉప్పు, కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ కర్రీలో పులుపు సరిగ్గా లేకపోయినా ఉప్పు సరిగ్గా లేకపోయినా కర్రీ అంత టేస్ట్ రాదనమాట. ఉప్పు పులుపుని మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. టూ టీ స్పూన్స్ వచ్చేసి కారం, వన్ టీ స్పూన్ వచ్చేసి ధనియాలు జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉడకపెట్టుకున్న గుడ్లకి ఘాట్లు పెట్టుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఎగ్ని ఫ్రై చేసుకోండి. guddu pulusu కాబట్టి గుడ్డు సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. అదే గుడ్డు టమాటో కర్రీ కానీ ఎగ్ మసాలా కర్రీ అయితే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. గుడ్లు యాడ్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకును యాడ్ చేసుకోండి. మూత పెట్టేటప్పుడు కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే ఉల్లిపాయ పులుసు అనేది గుడ్డు లోపలికి వెళ్ళి చక్కగా కుక్ అవుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.